కిరాయి ఇల్లు పాపం. ఏం ఆ, ఏ ఊరమ్మా మీది?
సాయం చేస్తారు.
మీది అక్కడ ఎక్కడ మీది ప్రాప సొంతం ఎక్కడా?
సొంతం అక్కడ జగిత్యాల దగ్గర కొండాపురం ఉంది అది.
ఆ.
అక్కడి నుంచి వెళ్ళి వచ్చినాం. ఇరవై ముప్పై ఏళ్ళ
అంటే పిల్లలు లేరా మీకు?
పిల్ల పిల్లలు లేరు.
ఉన్నారు.
కొడుకు
ఒక ముగ్గురు పిల్లగాళ్ళు, ఆడ పిల్లగాళ్ళు, ఒక మగ పిల్లగాడు అయితే
ఎవరు అలా అయిపోయినాయి సార్.
వాళ్ళు ఏమి చూ- వాళ్ళు ఏం చూసుకోరా?
ఎవరు వాళ్ళు వాళ్ళు
చూసుకోరు.
ఆ.
మాకు ఇల్లు కావాలి, పింఛను కావాలి సార్.
ఆ.
అంతే.
ఇల్లు పింఛను. ఆ.
అంతే.
రేషన్ కార్డు.
మీకు ఆధార్ కార్డు ఇక్కడనే ఉందా?
ఉన్నది. ఆవు
ఇక్కడ
నేను పెద్ద సార్తో ఎమ్మెల్యే గారితో చెప్తా నేను. ఆ? చెప్పి అది చేయించుదాము.
ఆవు
మీ మీ పేరు?
నా పేరు గఫూర్, గఫూర్
గఫూర్ షా.
గఫూర్, గఫూర్ షా
షా.
అమ్మ పేరు
ఇంటి
ఓ
అమ్మ పేరు ఖాసింబి.
కాజీ.
కాసింబి, గఫూర్ షా కాసింబి.
ఆవు.
ఆ, ఇప్పుడు ఎన్ని రోజులు ఇక్కడ ఉండబట్టి మీరు ఇక్కడ వేములవాడలో ఉండబట్టి?
అయ్యో, ఈ నలభై అది ముప్పై ఏళ్ళ, ముప్పై నలభై ఏళ్ళ.
ఆ, మరి మీకు ఎట్లా, మీరు మీకు ఎట్లా తిండి ఎట్లా మీకు?
తిండి అంటే ఇట్లనే అడుకో తింటున్నాం సార్, అడుకో తింటున్నాం.
ఆ,
మరి ఏం చేయాలి?
నాకు మొన్న మా టీచర్ చెప్పింది, మా ట్రస్ట్ మాది ప్రతిరోజు అన్నదానం ఉంటుంది, మీకు తెచ్చిస్తాం మేము, రోజు తెచ్చిస్తాము.
సరే
నేను సారో ఎవరో ఒకళ్ళు, మీరు వండుకోకుండా ఇక రోజు ఎవరో ఒకళ్ళు
సరే సరే సార్,
ఒక ఒక పూట ఇచ్చేస్తాం మధ్యాహ్నం మధ్యాహ్నం.
మీకు తెచ్చిస్తారు. ఒక పూట తెచ్చిస్తారు మీకు ఇక ఒక పూట. ఇక మీరు అవన్నీ కాదు కానీ నేను మళ్ళీ ఒకసారి నేను కలుస్తా. నేను ఒకసారి ఎమ్మెల్యే గారికి ఒకసారి చెప్పి మీ దరఖాస్తు ఒకటి పెట్టించి
సరే సార్, సరే
ఇస్తా సార్.
సీనన్నతో చెప్తా నేను ఒకసారి అడుగుతా.
ఇస్తా అన్నాడు, ఇస్తా అన్నాడు.
నేను చెప్తా నేను చెప్తా నేను చెప్తా
చెప్పు చెప్పుండి.
ఓట్లు అయినాక ఇస్తా అన్నాడు, ఓట్లు అయినాక ఇస్తా అన్నాడు.
నేను చెప్తా నేను సీనన్నకు కూడా నేను ఒకసారి యాద్ చేస్తా. నీ అట్లాంటి వాళ్ళకి చేస్తే మాక మాకింత పుణ్యం తప్ప పాపం రాదు.
సరే సరే సరే, ఎల్లకాలం చేస్తారు సార్.
సరే సార్, మీకు దండం పెడతా.
నాకు మిమ్మల్ని చూస్తే జాలి అనిపిస్తున్నది, ఏం చేద్దాం పాపం.
నీ నీడ లేదు,
ఏం చేస్తారు?
సరే అన్నము
చేస్తానమ్మా, చేస్తాను.
నీడ లేదు.
అన్నం తినేటందుకు అన్నం లేదు.
ముప్పై
అదే అదే ఇస్తాడు మీకు, రోజు అన్నం పంపిస్తాను నేను.
సరే సరే సార్,
ఓకే, ఆయన అమ్మకు కూడా అమ్మకు కూడా.
ఎల్లకాలం చేస్తాం సార్, వచ్చేదాకా చేస్తాం.
మీరే.
మాది కరోనా టైం అప్పటి నుంచి పెడుతున్నాం అన్నం.
సరే సార్,
సరే
దామ్మ గిట్టుకు ముందుకు దా జర అటు దర్వాజా.
సరే సార్,
కరోనా టైం అప్పటి నుంచి పెడుతున్నాము.
సరే సార్,
సరే సరే సార్. మరి ఇల్లు
మీది కూడా పేపర్లో రాంచుతా నేను. మీది మంచిగా రాంచితే మీకు ఏమన్నా సహాయం ప్రభుత్వం నుంచి కూడా ఏమైనా సహాయం అందేటట్టు చేద్దాం.
సరే
సరే, స్థలం కాలే మాకు, ఇల్లు ఇస్తా అన్నాడు.
అదే అదే ఇల్లుదే సార్తో మాట్లాడదాం, ఎమ్మెల్యే సార్తో ఒకసారి మాట్లాడి ఆయన నోటీస్కి తీసుకుపోతా. నోటీస్ తీసుకుపోయి ఏదైనా మన సహాయం చేద్దాం మీకు పింఛన్ అవి.
సరే సరే సార్,
మీకు ఆధార్ కార్డు ఎక్కడ ఉంది? అక్కడ జగిత్యాల కార్డు ఇక్కడనే ఉందా?
ఇక్కడ ఇక్కడ మొత్తం ఇక్కడ
అన్నీ ఇక్కడే ఉన్నాం సార్.
సరే సరే పోయేస్తాం.
సరే
చేద్దామమ్మా, ఏదో ఒకటి చేద్దాం, మీకు సహాయం చేస్తే.
సరే సార్.
ఇల్లు సాయం చేయండి సార్.
సరే సరే.